వస్తానా? Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 26వ తేదీ 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేతి పెద్దలు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్ మరి పోయిన వారంలోనే ప్రతి వారంలో మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి కోడెలు ఏం కనిపిస్తున్నట్టు మీకు అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా?
అవునా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
6 6 బళ్ళతో ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా?
రెండు 6 6 ఉన్నాయి.
ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు మరి కడి రేటు?
1.20 చెప్పినాం.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి రెండు కూడా కేవలం 6 రూపాయలతో ఉన్నాయట. 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. ఫ్రెండ్స్ అలా మరి వీటికి లాభాలను చూస్తున్నారు. బాబా తనకి వెళ్ళాలి భరోసా కట్టుకొని చూసుకొని డబ్బులు ఇవ్వచ్చు అంటావా? అవునవునా, అదే మరి చెప్పాలి కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పులూరు.
కులూరు గ్రామం, మండలం గోనెగండ్లనా?
ఎమ్మిగనూరే.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటేశ్వరులు.
వెంకటేశ్వర. రైతులేనా?
అయితే
మరి 1.20 అంటే మరి ఫిక్స్ రేట్ 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు బేరం ఉంటుంది అంటావు.
అట్లే.
మీ నెంబర్? రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి, మీకు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఎద్దులు వెనక వెనక భాగాలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఏనా మీవేనా?
మావనా కడి రేటా 1,00,000 చెప్పినాను చూడు.
ఏం చెప్తున్నారు కడి రేటు? 1,00,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1 lakh, 1,00,000 రూపాయలకి చెప్తున్నారండి. మలపుల కలిపినాయని పళ్ళు సవగలిసినాయా?
కలిపినాయి, సవగాల్సిన గెల్లలు బాగోదు.
బాబు దగ్గరలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం ఎస్ నాగలాపురం, కర్నూలు జిల్లా.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఉపేంద్ర.
ఉపేంద్ర. మీ నెంబర్ చెప్పిన మరి?
87 90 13 10 59.
87 90 13 10 59. మరి ఫిక్స్ రేటు 90 పైన మన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చా?
90కి పైన సీట్స్ మాట్లాడుకున్నాం.
90కి అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలా అడుగునా ఏనా మనమేనా? అవునవును. ఎన్ని కడీలు పట్టుకొచ్చిండ్రి?
రెండు కాడీలు పట్టుకొచ్చి
పైన ఒక కాడి, ప్రస్తుతానికి ఒక కాడి ఉన్నా అంటావు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1,05,000.
1,05,000, 1,05,000 చెప్తున్నారండి. పళ్ళు రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
2 4 4.
గెలలేం భరోసా గ్యారంటీనా?
కొనే చూడండి.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాసమంతటి.
మాస్మాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్దయ్య.
పెద్దయ్య. అవునవునా, రైట్. మీ నెంబర్ చెప్పండి మరి, మొబైల్ నెంబర్ చెప్పండి.
90 52
96 74 0, సారీ ఫ్రెండ్స్ మరి 01 లాస్ట్ 6. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలారి కాడ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయండి. మంచి లైన్లో ఉన్న ఎద్దులైతే. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్తున్నా.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. పళ్ళు ఆర్ఆర్ కలిపినాయా?
ఆర్ఆర్ ఆర్ఆర్ రెండు ఆర్ఆర్.
రెండు అరపలతోనే ఉన్నాయా? అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెల్.
గుడికెల గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్రనా? మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది ఒకటే, మనం రైతు కదా.
ఇది ఒకటే. అవునా, రైతులేనా? మరి చేదానికైతే గ్యారంటీ.
చేద్దాం గ్యారెంటీ.
మీ నెంబర్ చెప్పండి మరి.
38 68 37 177.
38 68 37 లాస్ట్ 177. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
98 చెప్పి.
98,000, 98,000. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
గుడికెల గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. పళ్ళు సౌగల్ మలుపులతోనాయా?
ఫుల్ మలుపులు.
గిలాల్ బాబుతోనా?
బాగా ఎక్కడైనా.
రెండు పక్కల వస్తా అంటావు.
రెండు.
మీ నెంబర్ చెప్పు.
93 47 21 39 40.
93 47 21 39 లాస్ట్ 40. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వెనక పక్కలు చూద్దామండి. సేదపు కిలారి ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి పొడవుతో ఉన్నటువంటి మరి కిలారి ఏమన్నా పళ్ళ సైజు ఉన్నాయో లేకపోతే ఏమైనా పళ్ళ పళ్ళతో ఉన్నాయో తెలుసుకుందామండి. దూడలు అయితే మనకు మస్తు సైజులో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1,20,000.
1,20,000. పళ్ళు రెండు.
రెండు రెండు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు కాను 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కొడల యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? శ్రీబెలగల మండల్, సిలక బెలగల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా? రైతులేనే? సాగిన ఎదుడు ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా? అవునా? ఎక్కడి నుంచి మీ పేరు?
నా పేరు జయన.
జయన్న. మరి 1.20 అంటే మరి ఫిక్స్ రేటు 1.10 లోపల వచ్చినా పైననే?
పైన.
10 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన మరి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడలతో ఈ విధంగా ఉన్నాయి. చెప్పనా?
70 36 95 15 48.
70 36 95 15 లాస్ట్ 48. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి దూడలు అయితే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఏనా మీవేనా? ఫ్రెండ్స్ మరి కురుమతి బరికి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయండి. అలాగే మంచి కలర్తో ఉన్నాయి, అలాగే దిట్టంగా కూడా ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయి, మన వట్టలతో ఉన్నాయా?
వాటితో ఉన్నది.
అవునా?
ఏం చెప్తున్నారా కడి రేటు?
1.10 చెప్పు.
1.10. పళ్ళు?
నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి రెండు రెండు నాలుగు పళ్ళతోనే. ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతోనంట. అలాంటి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది జగ్గాపురం.
జగ్గాపురం గ్రామం, పెద్దకడబూరు మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
కాదు, నందవరం మండలం,
మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. రైతులేనా?
రైతులే.
సేద్యానికి భరోసా బాగున్నాయా కోడలు?
భరోసా.
ఏం బెదిరించే అవకాశాలు అట్లదేం లేదు కదా?
లేదు లేదు.
మరి ఫిక్స్ రేట్ ఒకటి పైననే?
ఒకటి పైన లాస్ట్ ఫిక్స్ రేట్ ఇంకోటి.
ఒకటికి అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన మరి.
నంబరా? 93 90 53 62 19.
93 90 53 62 లాస్ట్ 19. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీడియం సైజులో ఉన్నాయి కోడలు అయితే, రెండు కూడా నల్ల పళ్ళతో ఉన్నాయట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. మీవేనా కాడి?
నావే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
88.
88,000, 88, 88,000 చెప్తున్నారండి. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సుంకేశ్వరి.
సుంకేశ్వర గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నర్సిరెడ్డి.
నర్సిరెడ్డి. మరి సేద్యానికి ఏమన్నా భరోసా బాగున్నాయా?
ఫుల్ భరోసా.
గ్యారంటీనా? రైతులేనే వ్యాపారమా?
రైతు.
రైతులేనే. మరి 88 అంటే మరి ఫిక్స్ రేట్ 80 పైన మన లోపల మాట్లాడుకోవచ్చు అన్నట్టు ఇటు బేరం ఉంటాయి కదా.
బేర.
వాళ్ళు అయితే మలపలా?
కడపలు మలుపులు.
మలపలతో ఉన్నాయి. మీ నెంబర్ చెప్పిన మరి.
నోటెడ్ లేదన్నా.
నెంబర్ నోటి లేదంటావా? ఎవరు మీకు తెలిసిన వాళ్ళు లేరా?
నా కొడుకుండే.
అవునవునా, బయట పోయినాడా? మరి ఇట్లా పోతే పడుతున్నా ఒకవేళ.
రైట్.
రైట్. ఫ్రెండ్స్ మనం అయితే ఏం చేయలేము. మరి ఈ విధంగా ఉన్నాయి అనే ఎప్పుడు ఫ్రెండ్స్ మరి చూచి ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి సింగిల్ కిలారి కోడ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
68 చెప్పింది.
68. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 68,000, 68,000గా చెప్తున్నారండి. ఏ పక్క వస్తుంది గెలంలా? సేద్యంలో ఏ పక్క వస్తుంది? కుడి పక్క, ఎడం పక్క?
కుడి పక్క వస్తుంది.
ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క లైట్గా వస్తుంది.
కుడి పక్క మంచి స్పీడ్తో పోతుందా?
కుడి పక్క బాగా వచ్చేది.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, కరడికొండ,
గ్రామం? కరడికొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ. మరి రైతులనే వ్యాపారమా? రైతులనే వ్యాపారమా?
రైతే.
రైతులేనే. మరి ఏమన్నా ఒకవేళ వస్తే రైతులు ఇంటికాటికే దీనికి గెలం కట్టి చూపించే అవకాశం ఉండదే? ఖచ్చితంగా చూపిస్తావు. మీ నెంబర్ చెప్పిన మరి. Mobile number?
97 05 21 60 22.
97 05 21 60 లాస్ట్ 22. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది సింగిల్ కిలారి కూడా. మరోసారి చెప్తున్నా, రైట్ సైడ్ మంచి స్పీడ్తో వస్తాట. మరి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్.
ఎన్ని కాడీలు వేసుకొచ్చినారు ఈ వారము?
6 కడీలు.
6 కాడీలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఇస్మాయిల్ గురించి చెప్పని అవసరం అయితే లేదు. మరి మంచి బ్రాండ్ సరుకు అయితే తెస్తుంటారు ప్రతి వారం, మీరు చూస్తుంటారు కదా వీడియోలు కూడా. మరి ఈ వారం కూడా మా దాదాపు 6 కాడీలు అంటే 12 ఎద్దులు అయితే వేసుకొచ్చినని చెప్తున్నాడు. మరి ఎక్కడెక్కడ నుంచి చూద్దాము. ఈ 2 కాడీలు మీవేనా? అవి పళ్ళు?
ఇది 4 బళ్ళు.
4 పళ్ళు. ఇవి?
ఇది 4 బళ్ళు, 6 బళ్ళు.
ఇవి ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు.
6 బళ్ళు, ఇది 4 బళ్ళు.
అవునవును ఫ్రెండ్స్, మరి కుడి పక్క 4 పళ్ళతో, ఎడమ పక్క 6 పళ్ళతో ఉన్నాయట. అవి రెండు కూడా 4 పళ్ళతో ఉన్నాయట. అవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 1.15.
1.10 15, 1,15,000. ఇది 1.20, 1,20,000.
1.20.
మరి అలానే ఇక్కడ కూడా మనకు 2 కడీలు కనిపిస్తున్నాయి. అవి ఎంత ఎట్లోనైనా రేటు?
అవి 6 బళ్ళు 1.15 చెప్తాము.
ఈ కాడి అవతల సైడ్ది, అవతల సైడ్ది 1.10, 1,10,000.
1.10.
పళ్ళు మలపల మలపలతో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి. మరి 6 పళ్ళతో ఉన్నాయట. అలానే ఇవి మలపలతో అని చెప్తున్నారు. బ్లాక్ కాటిల్స్ ఇవి కూడా ఆయనవే, కందనాథ్ ఇస్మాయిల్ అన్నవి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన ఇస్మాయిల్ అన్నవి. మీ నెంబర్ చెప్పండి మరి. Mobile number 799 52 17 442.
799 52 17 442.
Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. రైట్, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయండి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇవే 1.15 చెప్పాను.
1.15. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. పళ్ళ మలపుల కడల అరబలతోనే ఉన్నాయా?
6 బళ్ళు.
అవునవునా. గిల్లల భరోసా బాగున్నాయా? సేదానికి గిల్లల భరోసా బాగున్నాయా?
రెండు పక్కల బరాసావా?
రెండింటి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీకు సంబంధించి ఇది ఒక కాడనే ఇంకేమైనా ఉన్నాయా?
మూడు జతలు ఉన్నాయి.
ఈ కాడి, ఈ కాడి, ఆ కాడి మీవే నిమ్మగలిగి వచ్చినవి మీవేనే? మీ నెంబర్ చెప్పండి.
63 00 71 48 75.
63 00 71 48. లాస్ట్ ఎంత? లాస్ట్ నెంబర్ ఎంత అంటే 75.
75.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. వస్తాను వస్తాను.
ఎత్తు అయితే ఉంటుంది మా దానికి, కానీ కొంచెం ఆలోచన చేసి.
ఎత్తు గిత్త అంటే నన్ను ఎద్దులు ఇస్తే లెక్క.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా అలాగే మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి సేద పేదలు కాను ఏంటంటే రేటు 95.
95
ఫ్రెండ్స్ మరి ఓన్లీ 95,000, 95,000గానే చెప్తున్నారండి. మరి గిలాలు బాబోతానా సేదానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? గుడికల గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి మన ఇరాన్ అన్న మరి వారి వీడియోలు కూడా మీరు అర్థంగా చూస్తుంటారు కదా వారం వారము. మరి సేదానికైతే పక్క గ్యారంటీ కదా.
గ్యారంటీ మాట్లాడుకున్నాను.
మరి బేరం అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు కదా. మీ నెంబర్ చెప్పిన 99 63 00 40 61.
99 63 00 40 61.
ఫ్రెండ్స్ అలానే వీడియో వెనక పక్కన చూద్దామండి. అదే మరి తీసి కదా తీద్దామన్నా.
ఏమంది తీతురా ఇతనే.
ఎక్కడున్నావు అబ్బా? వస్తున్నా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక పక్కల ఈ విధంగా ఉన్నాయి. మరి మొత్తం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా ఫ్రెండ్స్ మరి చూశారు కదా దేశపు సీమ ఎదురు వీటి వెనక ముందు భాగాలు అయితే వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1,40,000.
1.40. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. ఏమన్నా మలుపులు అప్పాలు మలుపులతో ఉన్నాయి.
ఓ మలుపులు
గిలాలు బాబోతేనా భరోసా?
జిల్లాలు రెండు పక్కలు.
రెండు రెండు పక్కల వస్తా అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అక్కడ చిత్తూరు జిల్లా,
చిత్తూరు జిల్లా వేదులు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమన్న.
భీమన్న. మరి భీమన్న గారు మరి వారము ఇది ఒక్క కాడని ఏమన్నా పట్టుకొచ్చిందా మీకు సంబంధించి అంటే? తూర్పునాటిదే, ఒంగోలుదే? అవునవునా. మరి దీంట్లో బేరం ఉంటుంది కదా, ఫిక్స్ రేట్ ఏం కాదు కదా మీరు చెప్పింది, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
10కి అడుగుతారా 15 పైన నాన్న.
10కి అడుగుతున్నారు ప్రస్తుతానికైతే, 15కి అటు ఇటు వస్తే ఇస్తావు ఖచ్చితంగా. రైట్, మీ నెంబర్ చెప్తానా మరి?
నమ్మరాటు బాబు అని చెప్తాడు.
వెంకటే చెప్తాడు తమ్ముడు. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు దేశపు సీమ ఎద్దులను అటాక్ చేశాం కదా, మరి ఆయన నెంబర్ అయితే చెప్తారట. ఇది మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి మరి ఒంగోలు సేదపు చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తుంది. ఏ చిన్న మీదేనా? ఏం చేయండి రేటు? 75,000, 75,000. ఫ్రెండ్స్ పళ్ళు కలిపి యాపా కోసం మరి పక్కల గ్యారంటీనా? అవునవునా. నెంబర్ చెప్ప. అన్నదే మరి నీవే కదా ఎద్దులు మరి. 63 30 6 29 లాస్ట్ 26. రైట్. మరి కానీ అలాగే కానీ ఏమన్నా నచ్చితే కట్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తాయి మీకు. కొట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో ఉన్నాయా? మీవేనే?
మావే.
ఎన్ని పళ్ళతో ఉన్నాయా పళ్ళు?
ఇవంటే నన్ను బొల్లవా? ఇది 6, ఇది 4, ఇది 6.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్కకి 6 పళ్ళతో, కుడి పక్క 4 పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి అలా వీటి కలబగలు కూడా చూస్తున్నారండి. ఏం చెప్తున్నారా కాడి రేటు?
96.
96,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 96,000, 96,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎక్కడి నుంచి వచ్చారా?
ఇంకేశ్వర్.
శుంకేశ్వర గ్రామం, ఎమ్మిగనూరు మండలం, మంత్రాలయం మండలం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
మీ పేరు?
హనుమంతు.
హనుమంత. మరి 95 అంటే మరి ఫిక్స్ రేట్ 90 లోపల మంచినా పైన?
90 లోపల రావు.
90 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
90కి అయితే ఇస్తాను.
అదే అదే చెప్పాలి కదా.
నెంబర్ అని చెప్పు. నీ నెంబర్ అని చెప్పు. 91 10 510 152.
91 10 510 152. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. తీసినాం కదా బా, అన్న వాళ్ళు వచ్చేసారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కిన్నెల్లే మున్నూరులే.
సందనాలపురంలో వచ్చినారా? పట్టుకొచ్చినారా ఏమైనా ఎద్దులు నా కాడీలో?
పట్టుకొచ్చినాం.
కొనడానికి వచ్చినారా?
పట్టుకొచ్చినాం.
ఈ కాడీలో మీవేనా అన్నీ? అవునవునా. మరి గిల్లలు భరోసా బాగున్నాయి ఇవి? అన్న ఏం చెప్తున్నాడు మరి, గ్యారంటీ ఏం చెప్తున్నాడు? మరి ఏమన్నా ఒకవేళ వస్తే కూడా మనకు పక్కా ఉండాలి కదా. అదే మరి. రైట్. ఎంత? రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు ప్రస్తుతానికి. మరి ఎవరికైనా ఏజైతే అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ముఖ్యంగా చెప్తున్న పల సైజ్ కానివ్వండి, పల కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియోని మరొకసారి ఆ వీడియో వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది సపరేట్గా. మరి ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి అన్న. Thanks for watching Gana Farmer Creations. Video next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.